WORD OF LIFE కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు మా డాడీ పాస్టర్ బ్లెస్సింగ్ రాజు గారు వచ్చి వాక్యాన్ని అందించబోతున్నారు.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమించినటువంటి యేసయ్య, ఈ సమయాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నా దేవా, ఈరోజు నీ ప్రియులైనటువంటి నాయన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. నీ వాక్యాన్ని నాయన చూస్తున్నటువంటి, వింటున్నటువంటి ప్రతి కుటుంబంలోనికి నీ యొక్క బలమైనటువంటి ఆశీర్వాదాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి హృదయాన్ని కదిలించండి. అంతేకాకుండా నా సొంత మాటలు కాదు కానీ ప్రభా, నీ పరలోక సంబంధమైన మాటలు మాట్లాడి ప్రతి ఒక్క కుటుంబానికి మేలును దయచేయమని, వారు ఆశించిన కార్యాలను నాయన వారి జీవితంలో నెరవేర్చమని ఈ సమయాన్ని ప్రభా నీకు అప్పగించుకుంటూ యేసునామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కిందటి వారం మనం దేవుని వాక్యంలో అబ్రహాము జీవితాన్ని గురించి మాట్లాడుకున్నప్పుడు దేవుని మాట విని అబ్రహాం ఎప్పుడైతే ఉన్న ప్లేస్ నుంచి స్టార్ట్ అయ్యాడో దేవుని దీవెన ఆయన జీవితంలో ప్రారంభమైంది అని మనం చూడగలుగుతున్నాం. ఈరోజు ఏ క్రైస్తవ కుటుంబం అయినా దేవుని యొక్క అత్యున్నతమైనటువంటి ఆశీర్వాదాలు పొందాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అయితే మనం దేవుని కొరకు ఎటువంటి సాక్ష్యాన్ని కలిగి ఉన్నాం? నెక్స్ట్ ప్రపంచంలో చాలామంది ఏం తెలియజేస్తారంటే, నువ్వు యేసు ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే you will never be the same, నీ జీవితం మునుపటిలా ఉండదని తెలియజేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో చాలామంది దగ్గరికి వెళ్ళి నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ప్రభుని మీరు ఎంతకాలమైంది అంగీకరించి? కొంతమంది సంవత్సరం అండి, 2 సంవత్సరాలు, 4 సంవత్సరాలు అయింది. అయితే ఏ రకమైనటువంటి సంతృప్తిని ఈరోజు మీరు పొందుతూ ఉన్నారు? మాకు ఏ లోటు లేదండి, మా జీవితాలు సుఖమయం, దేనికి చూసుకోకర్లేదు అనే పరిస్థితులు మీరు ఉన్నారా అని అంటే, ఎవరు కూడా మేము బాగానే ఉన్నాం, మాకు ఏ డోకా లేదు, చాలా సంతోషాన్ని కలిగి ఉన్నాం అన్నటువంటి కుటుంబాలు కనపడట్లా. అయితే ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత మన జీవితాలు తప్పనిసరిగా మారాలి. దేవుణ్ణి హృదయపూర్వకంగా మనం అంగీకరించిన తర్వాత మన జీవిత గమనాన్ని, మన పరిస్థితిని దేవుడు తప్పనిసరిగా మార్చడానికి సమర్థుడే ఉన్నాడు ఆయన. అయితే దేవుని కొరకు మనం ఎలాంటి తీర్మానాలు చేసుకుంటున్నాం, ఏ విధమైన సాక్ష్యాన్ని మనం కలిగి బతుకుతూ ఉన్నాం? నెక్స్ట్ ఒక విషయాన్ని నేను బలంగా చెప్పగలిగేది ఏంటంటే, ప్రభు మన జీవితాల్లో కలగజేసినటువంటి ప్రతి అవకాశం మనల్ని ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్తుంది. ఎప్పుడు ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తుంది అనేసి అంటే, ప్రభు కొరకు మనం నిలబడినప్పుడు, యథార్థత కలిగి మనం జీవించినప్పుడు, తాత్కాలికమైనటువంటి ఉపశమనాల కోసం లేదా అప్పటికప్పుడు సమస్యలోంచి బయటపడడం కోసం దేవుని పిల్లలుగా దేవునికి విరోధమైనటువంటి కార్యాలు చేయకుండా ప్రభు కొరకు మనం జీవించినప్పుడు మన బతుకులు ఎలా ఉంటాయంటే, మన జీవిత కాలంలో మనము చూడనటువంటి అత్యద్భుతమైనటువంటి అభివృద్ధిని మన జీవితంలో తప్పనిసరిగా మనం చూడగలం. దేవుడు అన్యాయస్తుడు కానే కాదండి. ఎందుకంటే దేవుని కొరకు బతికినటువంటి ఏ వ్యక్తి అయినా సరే, ఏ కుటుంబం అయినా సరే, ఒక రాజులాగా అబ్రహాముని ఏ రీతిలో దేవుడు నిలబెట్టాడు, ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు ఇతరులు అసూయపడేటటువంటి స్థితిని, ఒక గొప్ప ఆశీర్వాదాన్ని వాళ్ళు చూడగలిగారు. బైబిల్లో దేవుని యొక్క గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు దేవుని కొరకు దేవుని వాక్యానుసారంగా జీవించినటువంటి ఏ వ్యక్తి అయినా సరే దేవుడు వాళ్ళకి ఇచ్చిన అవకాశాల్లో వాళ్ళు మేము నీ పక్షం దేవా అని వాళ్ళు నిరూపించుకున్నప్పుడు వాళ్ళని దేవుడు చాలా ఘనంగా హెచ్చించాడండి. ఈరోజు ప్రభుని ఘనపరిచే స్థితిలో మన కుటుంబాలు ఉన్నప్పుడు మనల్ని దేవుడు ఏ స్థితిలోనికి తీసుకొస్తాడంటే, ఏ కోశానా కూడా ఈ నెల అంత ఇబ్బంది అనిపించలేదండి, పర్లేదండి ఈ నెల వెళ్ళిపోయింది అనే స్థితిలో దేవుడు మనల్ని పెట్టాడు. కానీ ఏ స్థితిలోనికి దేవుడు మనల్ని తీసుకొస్తాడంటే సమృద్ధిలోనికి దేవుడు నడిపించగలడండి. సమృద్ధికి ఒక నిదర్శనం ఏంటంటే మన నెలలో ఖర్చు పెట్టుకోగా మిగిలే స్థితిలోనికి దేవుడు దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత జీవితాల్లో స్వస్థతలు రావాలి, లేకపోతే వాళ్ళ జీవనోపాధి కోసం చేసే ప్రయత్నాలు ఏమై ఉండొచ్చు, లేకపోతే కుటుంబ అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాల్లో దేవుని హస్తం అనేది ఉంటుంది. యథార్థంగా జీవించేటటువంటి ఏ కుటుంబం అయినా సరే ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు దేవుని హస్తం వాళ్ళ జీవితాల్లో ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా దీన స్థితిలో ఉండే ప్రసక్తి లేనే లేదండి. అయితే ఈ లోకంలో అన్యుల మధ్య మనం జీవిస్తూ ఉన్నప్పుడు దేవుణ్ణి ఘనపరిచే అవకాశాలు మనం కలిగిన ప్రతిసారి కూడా దేవుని ఘనపరిచి, నేను దేవుని కుమారుణ్ణి, మా కుటుంబం దేవుని కుటుంబం, నేను దేవుని కుమార్తెను అనే ఒక బలమైనటువంటి రుజువులు ఈ సమాజం ముందు మనం ఉంచగలిగినప్పుడు, దేవుని ముందు మన యొక్క యథార్థతని చూపించినప్పుడు దేవుడు మనల్ని ఏ స్థితిలో పెడతాడంటే అనేక మంది మనల్ని చూచి ఆశ్చర్యపోయే స్థితిలోనే దేవుడు పెడతాడు. ఈరోజు దేవుని వాక్యంలో నుంచి కొన్ని అమూల్యమైన సంగతులు మీతో పంచుకోవడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. అయితే చాలా జాగ్రత్తగా ఈ వాక్యాన్ని గమనించండి. దేవుని ఎరిగినటువంటి వ్యక్తులుగా ప్రభు కోసం మనం బతికినప్పుడు ఎవరు ఎంత గొప్ప స్థితిలో ఉన్నా సరే వాళ్ళ మన ఎదుట వాళ్ళు తక్కువగానే కనపడతారండి. దేవుని వాక్యంలో దానియేలు గ్రంథంలో మనం చూసినట్లయితే ఈ రాజు ఎవరైతే ఉన్నారో 1వ అధ్యాయంలో 3వ వచనం చూసినట్లయితే, రాజు అష్పెనజు అను తన నపుంసకుల అధిపతిని పిలిపించి అతనికి ఇలాగ ఆజ్ఞాపించాను, ఇశ్రాయేలీల వంశంలో లోపం లేకుండా సౌందర్యము సకల విద్య ప్రావీణ్యం కలిగినటువంటి వాళ్ళు, తత్వజ్ఞానం తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే రాజు నగరందు నిలవగలిగినటువంటి కొందరు బాలును రప్పించి కల్దీల భాషను వారికి నేర్పమంటున్నాడు. రాజు ఏం తెలియజేస్తున్నాడు? చాలా హ్యాండ్సమ్ గైస్ కావాలి ఇక్కడ రాజుగారికి, అందంగా కనపడాలి, జ్ఞానవంతులు కావాలి, తత్వజ్ఞానాన్ని కలిగినటువంటి వాళ్ళు కావాలి. వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇశ్రాయేలీలలో నుంచి రాజవంశంలో ఉన్నటువంటి వాళ్ళు, లోపం లేనటువంటి వాళ్ళు, ఏ అంగవైకల్యం లేనటువంటి వాళ్ళు, వాళ్ళకి చక్కగా భాష నేర్పించారు. The Babylonian language అని ఉంటుంది ఇంగ్లీష్. ఆ భాషను వాళ్ళకి నేర్పించారు. అంతేకాకుండా అతడు భుజించేటటువంటి ఆహారంలో నుంచి వాళ్ళకి భోజనం పెట్టాలి. ఇది ఎంతకాలం జరగాలి అనేసి అంటే వాళ్ళకి ట్రైనింగ్ 3 సంవత్సరాలు ఇవ్వాలి అనేటటువంటి కనపడుతుంది. అంటే ఇశ్రాయేలీల ఫ్యామిలీస్లో నుంచి, రాజవంశంలో ఉన్నటువంటి కుటుంబాల్లో నుంచి కొంతమంది బాలుర్ని తీసుకొచ్చినప్పుడు వాస్తవానికి ఒక అద్భుతమైనటువంటి ఫుడ్ ఫెస్టివల్ జరగబోతా ఉందన్నమాట. వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వబోతా ఉన్నారు. తర్వాత చక్కటి బలమైనటువంటి ఆహారం పెట్టబడుతుంది అన్నట్టుగా ఇందులో చూస్తారు. రాజు ఏం తింటే అదే వాళ్ళు తినాలి. అయితే ఈ లోకస్తులు ఎవరైనా ఇటువంటి ఆఫర్ గనక తగిలిందంటే చాలా సంతోషంగా ఎగిరి గంతులే వేస్తారు. బా, రాజుగారు రమ్మంటున్నారండి, ఇంకేంటి, మా పంట పండిపోయింది, ఇంతకంటే గొప్ప అవకాశం లేదు అని అనుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే తల్లిదండ్రులు చాలా గర్వంగా చెప్పుకుంటారు, మా అబ్బాయిని తీసుకెళ్ళారు, రాజుగారు ట్రైనింగ్ ఇస్తాడంట 3 సంవత్సరాలు, మంచి ఫుడ్ అండి, మంచిగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు అని చాలా గ్రేట్గా ఫీల్ అవుతారు. అయితే ఇక్కడ ఇందులో కొంతమంది వ్యక్తులు కనపడతా ఉన్నారు. వాళ్ళ ఎవరనేసి అంటే యూదులో నుండి దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా అనువారు వీరిలో ఉన్నారు. అయితే ఈ వాక్యాలు మనం చూసినట్లయితే రాజు భుజించి భోజనము పానము చే ద్రాక్షరసము పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకోకూడదని దానియేలు భావిస్తున్నాడు. ఇక్కడ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ముగ్గురు. వాళ్ళ పేర్లు ఎలా మార్చబడినాయి అంటే షడ్రక్, మెషక్, అబేద్నెగోలుగా మార్చబడ్డాయి. ఒక రకంగా దానియేలు వెళ్ళి వీళ్ళతో పాటు వచ్చినటువంటి వ్యక్తుల దగ్గర కూడా వెళ్ళి, ఒరే నాయనలారా, మనం ఎట్టి పరిస్థితుల్లో ఈ అపవిత్రమైనటువంటి ఆహారాన్ని మనం తీసుకోకూడదు అని చెప్పు ఉండొచ్చు. అయితే ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో షడ్రక్, మెషక్, అబేద్నెగో వీళ్ళు ముగ్గురే దానియేలుతో కలిసి వచ్చి ఉండొచ్చు. మిగతా వాళ్ళందరూ కూడా మాకు కలిగినటువంటి అవకాశాన్ని ఈ 3 సంవత్సరాల కాలంలో ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదు అని వాళ్ళు భావించి ఉండొచ్చు. దేవుని ఎరిగినటువంటి తర్వాత మనము ప్రత్యేకమైన వారం అనే సంగతి ఈరోజు మనం గమనించాలి. దేవుని కొరకు ప్రత్యేకపరచబడినటువంటి వాళ్ళుగా మనం తప్పనిసరిగా జీవించాలి. దేవుని కొరకు అపవిత్రమైనటువంటి కార్యాలను త్యజించినటువంటి వ్యక్తులుగా జీవించాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. రాజు దగ్గరకి తేబడినటువంటి ఆహారం తీసుకోవడానికి వీళ్ళకి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే, వాళ్ళు అనేకమైనటువంటి విగ్రహాల ముందు పెట్టి బలిగా అర్పించబడినటువంటి దాన్ని తీసుకొచ్చి రాజు సముఖంలో పెడతారు. చరిత్రని మనం చూసినట్లయితే ఆ విషయం మనకు అర్థమవుతుంది. ఎవరి కోసం అపవిత్రులు కాకుండాలని వాళ్ళు కోరుకుంటున్నారంటే, దేవునికి భయపడే వాళ్ళు అపవిత్రులుగా ఉండకూడదని వాళ్ళు నిర్ణయం తీసుకుంటా ఉన్నారు. అంటే వాళ్ళ ముందు ఉంచబడినటువంటి ఒక ప్రివిలేజ్ కంటే ఒక గొప్ప అవకాశం కంటే వాళ్ళు ఎవరైపు చూస్తున్నారంటే దేవుణ్ణి కష్టపెట్టకూడదు, అపవిత్రమైన కార్యం చేయడం ద్వారా నా దేవునికి బాధ కలిగించకూడదు. ఎందుకంటే నన్ను సృష్టించినటువంటిది ఆయన, నన్ను ఘనపరిచేది నా దేవుడు కాబట్టి నా దేవునికి ఘనమైనటువంటి వ్యక్తిగా నేను ఉండాలి అని వాళ్ళు ఇష్టపడతా ఉన్నారు. అయితే వాళ్ళు ఇష్టపడినటువంటి సందర్భంలో వాళ్ళ ప్రయత్నాన్ని దేవుడు ఎలా సఫలం చేస్తున్నాడంటే, నపుంసకుల అధిపతి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఎదుట వాళ్ళు ఫేవర్ని సంపాదించుకున్నారు. దేవుడు వారికి అతని ఎదుట కటాక్షం కలిగేలా చేశాడు. వాస్తవానికి ఆయన మాట అంటూ ఉన్నాడు, మీరు ఒకవేళ మీతో పాటే ఉన్నటువంటి యవనస్తులు బాలురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని కంపేర్ చేసినప్పుడు మీరు వీక్గా కనుక కనపడినట్లయితే నేను చాలా రిస్క్లో పడతాను. ఎటువంటి రిస్క్ అనేసి అంటే నేను ప్రాణాపాయాన్ని ఎదుర్కొనేటటువంటి సందర్భం కలగొచ్చు అని అన్నప్పుడు వాళ్ళు అంటూ ఉన్నారు, జస్ట్ 10 days మమ్మల్ని పరీక్ష చెయ్యి, పరీక్ష చేసినటువంటి తర్వాత నీకే అర్థం అవుద్ది అనేసి అన్నారు. అంటే మీకు ఒక క్లారిటీ కావాలి కాబట్టి ఒక విషయం తెలియజేస్తున్నాను నేను. వీళ్ళు కోరింది ఏంటంటే మాకు జస్ట్ వాటర్ సరిపోద్ది, నీళ్లు చాలు, కూరగాయల ఆహారమే మాకు కావాలి. వాస్తవానికి రాజు సముఖంలో నుంచి 3 సంవత్సరాలు తినటానికి ఎవరికైనా సరే ఎగిరి గంతేసి ఇంతకంటే గొప్ప భాగ్యం ఉండదన్నట్టుగానే ఫీల్ అవుతారు. అయితే ఈ దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో వీళ్ళ ముగ్గురు యథార్థతకు కట్టుబడి ఉన్నారు, దేవుని గణపరచడానికి వాళ్ళు కట్టుబడి ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఛాలెంజ్ చేయగలుగుతున్నారు. ఏంటంటే మమ్మల్ని టెస్ట్ చేసుకో 10 days, వాళ్ళే మమ్మల్ని ఒకసారి పరీక్షించుకో అని అన్నప్పుడు రిస్క్ అయినా సరే ఆ అధిపతి ఒప్పుకున్నటువంటి తర్వాత 10 days అయిపోయింది. 10 రోజుల తర్వాత వాళ్లను పరీక్షించినప్పుడు వీళ్ళు ఎలా ఉన్నారంటే, వారి ముఖములు రాజు భోజనము భుజించి బాలురందరి ముఖముల కంటే సౌందర్యముగాను కళగాను కనబడింది. చూడండి, దేవుడు వాళ్ళకెంత ఆధిక్యతనిచ్చాడు. ఎవరైతే రాజు దగ్గర నుంచి వస్తున్నటువంటి భోజనాన్ని పానాన్ని తీసుకున్నటువంటి వాళ్ళకంటే దేవునికి భయపడినటువంటి ఈ నలుగురు మాత్రమే ఎలా కనపడుతున్నారంటే సౌందర్యంగా కళగాను కనపడుతున్నారని చూస్తా ఉన్నా. దేవుడు నీలో ఉన్నాడంటే, దేవుని గణపరిచేవాడుగా ఉన్నావంటే తప్పనిసరిగా మన ముఖాలు వెలిగిపోతూ ఉంటాయి. మన ముఖాలను బట్టే, మనలో ఉన్నటువంటి ఆనందాన్ని బట్టే దేవుడు మనకి సంతోషాన్ని ఇచ్చాడని, ఆయన మనలో నివాసం చేస్తాడని ఇతరులకు అర్థం అవుతుంది. క్రైస్తవులుగా మన ఎట్టి పరిస్థితుల్లో ముఖాలు ఎలాడ తీసుకుంటా బాధాకరంగా ఉండే స్థితిలో దేవుడు మనల్ని పెట్టే ప్రసక్తి లేదండి. ఈరోజు దేవుని ఎరిగినటువంటి కుటుంబాలుగా నేను ఛాలెంజ్ చేసి చెప్పగలిగేది ఏంటంటే, ప్రభు కొరకు మీ జీవితంలో 6 months, కనీసం ఒక 6 నెలల కాలాన్ని దేవునికి ఎదుట యథార్థంగా జీవించి చూడండి. ఈ 6 నెలల కాలంలో మీరు పొందేటటువంటి ఆశీర్వాదాలు ఎంత అద్భుతంగా ఉంటాయో మీరు చూస్తారు. చర్చికి వెళ్ళినంత మాత్రాన, లేకపోతే ఇతర ప్రాంతాల్లో జరిగేటటువంటి కార్యకలాపాల్లో పాలు పొంది, లేకపోతే చాలా క్యాంపెయిన్స్కి మనం పరుగులు పెట్టుకుని వెళ్తూ ఉంటాం. ప్రభు దగ్గరికి పరిగెట్టుకుంటారండి. యథార్థత కలిగి దేవుని వెంబడించి దేవుని ఎదుట నిందారహితులుగా మిమ్మల్ని మీరు అపవిత్ర పరుచుకొనకుండా ప్రభువు మీకు ఇచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నప్పుడు దేవుడు మీ స్థితిని ఎక్కడికో తీసుకెళ్తాడండి. ఒక ఘనమైనటువంటి పరిస్థితి ఈరోజు దేవుడు మనకి ఇవ్వగలడండి. ప్రపంచంలో అనేక క్రైస్తవ దేశాలు ఉన్నాయి. ఆ దేశాల పరిస్థితిని మనం చూసినట్లయితే ఎక్కడ ప్రపంచంలో ఉపద్రవం జరిగినా కానీ వాళ్ళు ఎలా ఉన్నారంటే ఆ బాధితులకు సహాయం చేసే స్థితిలో వాళ్ళు ఉన్నారండి. ఎందుకు ఉన్నారనేసి అంటే వాళ్ళలోనే కమిట్మెంట్తో దేవుని కోసం యథార్థంగా జీవించినటువంటి ఆ కొంతమంది కుటుంబాలను బట్టి దేవుడు ఆ దేశాలు అంత అద్భుతంగా దీవిస్తూ ఉన్నాడు. ఈరోజు మనం ఎప్పుడైతే దేవుని కొరకు యథార్థమైనటువంటి వారుగా మనం ఉంటామో మన సంఘాలు ఆశీర్వదించబడతాయి. అపవిత్రమైనటువంటి వాటికి దూరంగా ఎప్పుడైతే మనం ఉంటామో మన కుటుంబాలు తప్పనిసరిగా అతి తక్కువ కాలంలో ఒక ఉన్నతమైనటువంటి స్థితికి దేవుడు తీసుకెళ్ళగలడు. అయితే ఈ వాక్యంలో తర్వాత ఈ 3 సంవత్సరాలు పూర్తయినటువంటి తర్వాత 10 రోజుల తర్వాత వేరే 10 రోజులకే వాళ్ళు ఎలా ఉన్నారంటే బాగా మాంసాహారాన్ని ద్రాక్షారసాన్ని తాగేటటువంటి వాళ్ళకంటే కళగా సౌందర్యంగా కనపడడంతో పాటుగా 3 సంవత్సరాల కాలం అయిన తర్వాత ఇక్కడ చూసినట్లయితే రాజు వారితో మాట్లాడగా వారందరిలో దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్య వంటి వారెవరునూ కనబడలేదు గనుక వారే రాజు సమ్ముఖమున నిలిచిరి. 3 years, ఈ 3 సంవత్సరాల పాటు కూడా వాళ్ళు తిన్నది ఏంటంటే చక్కటి మంచినీళ్ళు తాగారు, అపవిత్రమైనటువంటి దాంట్లో పాలు పొందల, కూరగాయల భోజనాలే తిన్నారు వాళ్ళు. రాజుతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళ నలుగురు మినహా వాళ్ళకంటే గొప్పవాళ్ళు ఎవరు కనపడలేదండి. అంటే దేవుని కోసం యథార్థమైనటువంటి జీవితాన్ని మనం జీవించినప్పుడు మనం ప్రత్యేకంగా ఉంటాం. ఎక్కడైనా సరే ప్రత్యేకంగానే దేవుడు మనల్ని నిలబెడతాడు. మనం చూసి ఎవరైనా సరే వీరు ప్రత్యేకమైనటువంటి వారు, దేవుని పిల్లలు. ఎంత గొప్పగా దీవించాడండి కుటుంబాన్ని, ఎంత సమృద్ధిని దేవుడు కలగజేశాడండి. ఒకప్పుడు చాలా దీనస్థితిలో ఉండేవారండి, ఈరోజు దేవుడు వాళ్ళని హెచ్చించాడు అనే స్థితికి మనం తప్పనిసరిగా రావాలండి. దేవుడు అదే కోరుకుంటా ఉన్నాడు. అయితే మనలో ఉన్నటువంటి కొన్ని వీక్నెస్లను బట్టి ఆ ల్యాండ్ మార్క్ మనం చేరుకోలేకపోతా ఉన్నాం. ఒకసారి గమనించండి, దేవుడు మనల్ని మనం ఉన్నటువంటి దీనస్థితిలో ఉంచాలని ఆయన కోరుకుంటలేదమ్మా. మనందరం ఉన్నత స్థితికి రావాలి, దీవించబడాలి, ఘనపరచబడాలండి.
చూసారా, రాజు ఎదుట వీళ్ళు నలుగురే కనపడుతున్నారండి. తర్వాత రాజు వీరి యొద్ద విచారణ చేయగా జ్ఞాన వివేకముల సంబంధమైన ప్రతి విషయంలోనూ వీరు తమ రాజ్యమందంతటా ఉండే శకునగాండ్ర కంటే గారడి విద్య గలవారి కంటే 10 అంతలు శ్రేష్ఠులని తెలపబడిందండి. చూడండి, వీళ్ళని ఈ 3 సంవత్సరాల కాలంలో యథార్థతను బట్టి దేవుడు వాళ్ళ జ్ఞానాన్ని రెట్టింపు చేశాడు. వాళ్ళే చాలా చక్కగా కనబడుతున్నారు. వాళ్ళ ముందు ఎవరైనా సరే దిగదుడిపు, ఇంకెవరు కనపడట్ల. నెక్స్ట్ అద్భుతమైన సంగతి ఏంటంటే, దేశములో, ఊళ్ళో కాదండి, అక్కడ ఒక స్ట్రీట్లో కాదు, దేశంలోనే ఉన్నటువంటి జ్ఞానులందరికంటే, గారడీ చేసే వాళ్ళందరికంటే వీళ్ళ బెస్ట్ అని కేవలం రాయబడలేదు. కానీ వాక్యంలో మనం చూసినట్లయితే 10 అంతలు శ్రేష్ఠులు అని రాజు గుర్తిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఈరోజు మన జీవితాల్ని శ్రేష్టమైన జీవితాలుగా దేవుడు మార్చాలని ఆశపడతా ఉన్నాడు. దేవుని కొరకు జీవించే ప్రతి కుటుంబాన్ని కూడా శ్రేష్టమైనటువంటి కుటుంబాలుగా దేవుడు మార్చాలని కోరుకుంటా ఉన్నాడు. నీకున్నటువంటి ఆర్థిక స్థితి దీనంగా ఉందా, దాని 10 రెట్లు అయినా ఎక్కువ చేయగలడు. ఒకసారి గమనించండి. ఈ యవనస్తులు జీవితాలు, బాలురు అని రాయబడింది. ఇంగ్లీష్లో చాలా అద్భుతంగా ఉంటుంది, బాయ్స్ అని ఉంటుంది. అంటే అంత చిన్నవాళ్ళైనా కానీ దేవుని గురించినటువంటి విషయంలో చాలా పెద్దగా ఆలోచిస్తున్నారు వాళ్ళు. ఒకటండి, మన జీవితంలో మనము చేసేటటువంటి ప్రతి పని కూడా దాని ఎఫెక్ట్ అనేది భవిష్యత్తు మీద పడుతుంది. ఒక అందమైనటువంటి భవిష్యత్తును మనం కోరుకున్నట్లయితే యథార్థత అనేది ఈరోజు మన జీవితంలో స్టార్ట్ అవ్వాలి. అది మన పిల్లల భవిష్యత్తుని సరిచేస్తుంది, మన ఆశల్ని దేవుడు నెరవేర్చగలడు. అంతేకాకుండా మనం ఊహించినటువంటి ఉన్నతమైన స్థితికి దేవుడు మనల్ని తీసుకెళ్ళగలడు. ఆ విషయాన్ని గమనించండి. తర్వాత వీళ్ళకి ఎదురైనటువంటి ఒక ఛాలెంజ్ ఏంటంటే, నెబుకద్నెజరు తన ఏలుబడిలో 2వ సంవత్సరంలో కళ్ళగన్నాడు. కళ్ళగన్న తర్వాత చాలామందిని పిలిచారు. పిలిచినప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, రాజా నువ్వు ఈ కళ్ళ చెప్పినట్లయితే మేము భావం తెలియజేస్తాం అంటా ఉన్నప్పుడు రాజుగారు ఏమని తెలియజేస్తున్నాడంటే, ఆ భావం మీరు తెలియజేయాలి, కళ్ళని మర్చిపోయాను, భావంగాని మీరు చెప్పకపోయినట్లయితే మిమ్మల్ని నేను తుత్తినీళ్ళు చేసేస్తాను, చంపేస్తాను అని వాళ్ళని బెదిరించినప్పుడు వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, మీరు ఆ కళని తెలియజేస్తే ఆ భావాన్ని తెలియజేస్తాం అని చెప్తా ఉన్నప్పుడు ఆయన ఏమంటాడంటే, నేను మరిచిన్నట్టు చూసి మీరు కాలహారం చేయవాలని మీరు కనిపెట్టుచున్నట్లు నేను బాగుగా గ్రహించుచున్నాను. మీరు చాలా గొప్ప వాళ్ళని తెలియాలనేసి అంటే కళ మీరే చెప్పాలి, భావం మీరే చెప్పాలి.
వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? భూమి మీద ఏ మనుష్యుడు కూడా రాజుగారు అడిగినటువంటి దానికి సమాధానం చెప్పలేరు. రాజుకు చాలా కోపం వచ్చేసింది. అసాధారణమైనటువంటి వ్యక్తులే చెప్పగలరు, దేవతలైతేనే చెప్పగలరు. చాలా కోపం వచ్చింది రాజుగారికి. కోపం వచ్చి ఆయన ఏమనుకున్నాడంటే మొత్తం జ్ఞానులందరినీ కూడా చంపేద్దామని అనుకున్నాడు. ఈ ప్రమాదంలో ఎవరు ఇరుక్కున్నారంటే దానియేలు ఉన్నాడు, షడ్రక్, మేషక్, అబేద్నెగో, ఈ నలుగురు యంగ్ చాప్స్, ఈ నలుగురు కూడా ఉన్నారు. అయితే రాజునొద్ద నుండి ఈ ఆజ్ఞ ఎంత త్వరితంగా వచ్చుట ఏమని దానియేలు రాజు యొక్క అధిపతిని అర్యోకును అడుగుగా అర్యోకు ఈ సంగతి దానియేలుకు చెప్పెను. అప్పుడు దానియేలు రాజు సన్నిధికి పోయి స్వప్నభావమును తెలియజేయటకు తమకు సమయం దయచేయమని రాజును బతిమాలెను. ఎక్కడి నుంచి వచ్చిందండి ఈ ధైర్యం ఆయనకి? దేవుని ఎదుట యథార్థంగా తను జీవిస్తున్నాడు కాబట్టి ఏది అడిగినా సరే నేను పొందుకుంటాననేటటువంటి ధైర్యాన్ని ఆయన కలిగి ఉన్నాడు. అందరూ పారిపోతా ఉన్నటువంటి టైంలో దానియేలు మాత్రమే ధైర్యంగా రాజు దగ్గరికి వెళ్ళి చెప్పగలను ఆ కలను భావన అంటా గల కారణం ఏంటంటే, దేవుని కోసం యథార్థంగా 3 సంవత్సరాల కాలంలో అపవిత్రుడిగా ఉండకుండా, అపవిత్రుడిగా 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా పవిత్రుడిగా ఆయన కొనసాగుతున్నాడు కాబట్టి, దేవుని కొరకు జీవిస్తున్నాడు కాబట్టి నేను చెప్తాను అంటున్నాడు. తర్వాత ఆయన ఏం చేశాడు తెలుసా? తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును, మిషాయేలును, అజర్యాకు సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానంతో కూడా నశింపకున్నట్లు ఆ కల యొక్క మర్మ విషయంలో పరలోకమందున దేవుని కటాక్షము పొంది నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను. ఏం చేశాడండి? చక్క వాళ్ళందరూ చేరి ఈ సమస్యల నుంచి బయటపడడానికి వాళ్ళు చేసింది ఏంటంటే, దేవుని ఎదుట కనిపెట్టినట్టుగా మనం యథార్థత కలిగి జీవిస్తూ ఉన్నాడు. ఆ యథార్థత అనేది అతని జీవితంలో ధైర్యాన్ని తీసుకొచ్చింది. అపవిత్రమైనటువంటి పనులకు దూరంగా ఉంటా ఉన్నాడు. ఒక సవాలు ఎదురైనప్పుడు ఆయన చేసింది ఏంటంటే, ప్రార్థించేటటువంటి యోధుడిగా ఆయన ఉంటా ఉన్నాడు. ఫ్రెండ్స్తో కూడా చెప్పాడు, ప్రార్థన చేయండి. ఈరోజు మన కుటుంబంలో ఎలాంటి ఉపద్రవం ఎదురైనా కానీ ఛాలెంజ్ మనం ఫేస్ చేస్తున్నప్పుడు ఎంత ధైర్యాన్ని కలిగి మనం ఉండి మన కుటుంబాన్ని మనం ప్రార్థన వైపు నడిపించగలుగుతాం. ఒకసారి ఆలోచించాను. ప్రార్థన చేస్తూ ఉంటే సమస్య పరిష్కారం దేవుడు ఇస్తాడండి. ఇక్కడ దానియేలు మిత్రులు ప్రార్థన చేస్తూ ఉంటే కలని భావాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. ఎంత అద్భుతంగా గమనించండి. కళ చెప్తే భావం చెప్పొచ్చు, కళ చెప్పకుండానే కళ చెప్పాలి భావము చెప్పాలి అనేసి అంటే ఎవరికి సాధ్యమవుతుంది? ఆ జ్ఞానులు అదే తెలియజేస్తున్నారు, మా వల్ల కాదు అంటున్నప్పుడు దానియేలు ధైర్యంగా వెళ్ళాడండి, ప్రార్థన చేశాడు, దేవుడు ఆయనకి బయలుపరిచాడు.
అంత రాత్రి అందు దర్శనము చేత ఆ మర్మం దానియేలుకు బయలుపరచబడిన గనుక దానియేలు పరలోకమందున దేవుని స్తుతించిన దేవుడు జ్ఞాన బలములు గలవాడు, యుగములన్నిటినో దేవుని నామము స్తుతినందునుగాక. ఆయన కాలంలోను సమయంలో మార్చువాడై ఉండి రాజులను త్రోసివేయచ్చు నియమించి ఉన్నవాడును, వివేకులకు వివేకము, జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించేవాడై ఉన్నాడని. వివేకం ఉన్నా జ్ఞానం ఉన్నా వాళ్ళకే ఇంకా జ్ఞానం కావాలి, వివేకం కావాలనేసి అంటే దేవుడు ఇస్తాడండి. అందుకే 10 రెట్లు యోగ్యులుగా వాళ్ళు కనపడతా ఉన్నారు. స్వప్నాన్ని భావాన్ని తెలియజేయడానికి దేవుడు దానియేలుకి ఆధిక్యతను అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇక్కడ సంగతి గమనించండి, వాళ్ళు ఎంతగా దేవుడు కనపరుస్తున్నాడు అనేది. కల భావం చెప్పబడింది. బబులోనులో ఉన్నటువంటి జ్ఞానులు నశింపచేయదు రాజు అని దానియేలు తెలియజేశాడు. భావాన్ని తెలియజేసిన తర్వాత ఈ 2వ అధ్యాయంలో 46 నుంచి కొన్ని వచనాలు మీకు చదివి వినిపించడానికి ఇష్టపడతా ఉన్నాను నేను దానియేలు గ్రంథంలో. అంత రాజు నెబుకద్నెజరు దానియేలుకు సాష్టాంగ నమస్కారము చేసి, రాజుగారి ఎదుట జనాలు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేస్తారు. రాజే దానియేలుకు సాష్టాంగ నమస్కారం చేశాడని బైబిల్లో మనం చూస్తున్నాం. యథార్థత ఎంత ఆధిక్యతనిస్తుందో ఒకసారి చూడండి. మీరు దేవుని కోసం బతికి దేవుని కొరకు జీవించి మిమ్మల్ని ఎంత ఉన్నత స్థితి ఆయన ఇస్తాడో ఒకసారి పరీక్షించి చూడండి. మరియు రాజు, ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడు వైతివే, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచువాడు అయినాడని దానియేలునకు ప్రత్యుత్తరం ఇచ్చెను. దానియేలు మిత్రులు యథార్థంగా జీవించారు కాబట్టి నీ దేవుడు గొప్పోడయ్యో అని రాజు చెప్పగలుగుతున్నాడు. మనం యథార్థంగా దేవుని కొరకు జీవించినప్పుడు మన దేవుడు గొప్పవాడు అనేది మన ద్వారానే అనేక మందికి తెలియపరచబడుతుంది. రాజు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడండి. రాజు దగ్గరికి వెళ్ళి దానియేలు సాష్టాంగ నమస్కారం చేయడం కాదు, నీ దేవుడు గొప్పవాడు అని రాజు చెప్పగలుగుతున్నాడు. అది వాళ్ళ జీవితంలో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టి ప్రభు కోసం నిలబడాలి అనేటటువంటి తపన వారి జీవితంలో ఉంది కాబట్టి దేవుడు వాళ్ళని ఘనపరుస్తున్నట్టుగా చూస్తున్నాం. తర్వాత 48వ వచనంలో 2వ అధ్యాయంలో, అప్పుడు దానియేలును రాజు దానియేలును బహుగా హెచ్చించి అనేక దానములిచ్చి అతనిని బబులోను సంస్థానం అంతటి మీద అధిపతినిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగా నియమించాడు. అంతట దానియేలు రాజునొద్ద మనవి చేసుకొనగా రాజు షడ్రకు మేషాకు అబేద్నెగో అను వారిని బబులోను సంస్థానం మీద విచారణకర్తగా నియమించాను. చూడండి, ఇక్కడ కనపరచబడ్డాడు దానియేలు. ఒక ఆధిక్యతని అతను పొందుకున్నాడు. బబులోను జ్ఞానులందరిలో ప్రధానిగా ఎంచబడ్డాడు. బబులోనులో సంస్థానం అంతటి మీద అధిపతిగా నియమించబడ్డాడు.
కక్కుర్తి పడలేదు కాబట్టి, అపవిత్రమైన కార్యకలాపాలు చేయలేదు కాబట్టి, దేవునికి అవమానమైనటువంటి కార్యాలు చేయలేదు కాబట్టి దానియేలు దేవుడు హెచ్చించాడు. వీళ్ళ ముగ్గురు మిత్రుల విషయాన్ని షడ్రక్, మేషాకు, అబేద్నెగో అనే వాళ్ళు కూడా రాజు సంస్థానంలో విచారణకర్తలుగా నియమించబడ్డారు. ఈరోజు నీ ముందు దేవుడు పెట్టినటువంటి ప్రతి అవకాశాన్ని ప్రభుని గణపరచడానికి నువ్వు వినియోగించినట్లయితే, మనుషుల్ని సంతోషపెట్టడం కాదు, దేవుణ్ణి సంతోషపెట్టేవారుగా గనక మన కుటుంబాలు కనుక ఉన్నట్లయితే, ఈరోజు మనం ఎవరిని చూసి అబ్బా వాళ్ళు ఎంత గొప్ప స్థితిలో ఉన్నారండి అనే వాళ్ళు సైతం మన దగ్గరికి వచ్చి నీ దేవుడు గొప్పవాడనే స్థితిలో దేవుడు నిన్ను పెట్టగలడు అని నేను మీకు తెలియజేయగలుగుతా ఉన్నాను. ఒక చిన్న మాట నేను చెప్పి నేను ముగిస్తాను. నేను చాలామంది చెప్తున్నాను, నేను ఎక్కడికి వెళ్ళినా దేవుని వాక్యాన్ని చెప్తా ఉన్నాడు. ఎందుకంటే చాలామంది దేవుని దగ్గరికి వస్తున్నారు, అయితే వాళ్ళ శారీరక స్థితి మెరుగుపడట్లా, ఆర్థికంగా బలపరచబడట్లేదు, వాళ్ళ స్థితి చాలా ఘోరంగా కనపడతా ఉన్నది. ప్రభుని పట్టుకోండి గట్టిగా. ఒక 6 నెలల కాలంలో 2 గంటల సమయం దేవునికి ఇవ్వండి. వాక్యాన్ని ధ్యానం చేయండి, కనీసం 3 నుంచి 4 అధ్యాయాలు. అపవిత్రమైన కార్యకలాపాలకు దూరంగా ఉండండి, ప్రభుని గణపరచండి. ఒక 6 నెలల తర్వాత వితిన్ 6 months ఎంత గొప్ప మార్పు అనేది మీ కుటుంబాల్లో చోటు చేసుకుంటుందో నేను ఛాలెంజ్ చేసి నేను చెప్పగలుగుతా ఉన్నాను. 3 ఏళ్ళు అయ్యి ఉండొచ్చు, 4 ఏళ్ళు అయ్యి ఉండొచ్చు, 5 సంవత్సరాలు అయ్యి ఉండొచ్చు, మీరు దేవుని దగ్గరికి వచ్చి అయితే ఇన్ని సంవత్సరాల కాలంలో, నెలల కాలంలో మీరు చూడనటువంటి కార్యాలు ఈ 6 నెలల కాలంలో మీరు చూడగలరు. అది ఎలా సాధ్యమంటే ప్రభువుని గణపరచండి. చెప్పాను కదా, ఖచ్చితంగా 2 గంటల రోజుకి ప్రార్థన చేయండి, 3 నుంచి 4 అధ్యాయాలు చదవండి. దేవుడు మిమ్మల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్లే సమయం ఆసన్నమైందని మాత్రం ఈ వాక్యాన్ని బట్టి నేను బలంగా చెప్పగలుగుతా ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనకి ఈ దీనస్థితి వద్దండి. మనం ఉన్నత స్థితికి రావాలి, మనం అందరికంటే హెచ్చించబడాలి. చూడండి, ప్రపంచ దేశాలని దేవుడు ఎంత హెచ్చించాడు. దేవుని కొరకు సాక్షులుగా నిలబడినటువంటి కుటుంబాలను హెచ్చించి ప్రపంచాన్ని దేవుని కొరకు దేవుడు చేస్తున్నాడు. కాబట్టి దానియేలు వలె, షడ్రక్, మేషాకు, అబేద్నెగోల వలె వాళ్ళకి ఇచ్చిన అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకుని దేవుని గణపరిచినప్పుడు, అపవిత్రమైన కార్యకలాపాలు దూరంగా ఉన్నప్పుడు దేవుడు వాళ్ళని గణపరిచాడు. వాళ్ళ కక్కుర్తిపడి 3 సంవత్సరాలు గనక రాజు దగ్గరదే గనక తినేసి ఉండుంటే ఈ కల భావం చెప్పలేకపోయేవాళ్ళు, వాళ్ళ జ్ఞానులందరితో పాటు కూడా చనిపోయే స్థితి వచ్చి ఉండేదేమోనండి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుడు మనల్ని గణపరచడానికి మన ముందున్న ప్రతి సవాలుని మనం తీసుకుందాం, దేవుని కొరకు మనం జీవించుదాం. ఆయన ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు మన కుటుంబాల్లో పొందుకుందాం. దేవుడి వాక్యం దీవించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమించిన యేసయ్య, ఈ సమయాన్ని బట్టి నీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి.
ప్రభా, నిన్ను ఘనపరిచే వాళ్ళని నేను ఘనపరుస్తానని చెప్తున్నావు తండ్రి. అందుని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాను. నీ నామం నాయన అత్యున్నతమైనటువంటిది. ఈరోజు నీ వాక్యాన్ని వినటువంటి నీ ప్రియులు, నీ పిల్లల ప్రభ కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి శోధనలు తొలగించండి తండ్రి. నీ కొరకు జీవించడానికి యథార్థవంతమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని మీరు హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉన్నత స్థితి దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. ఘనమైన వారుగా వారిని నిలబెట్టమని సందలు వేడుకుంటున్నాం. శ్రేష్ఠులుగా వారిని తయారు చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ గొప్ప సమయాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ యేసునామాన్ని బట్టి ప్రార్థించి బ్రతిమాలు వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని అందరిని ఆశీర్వదించును గాక.
ఈ వాక్యం ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నారని నమ్ముతున్నాను. మా చిరునామా బ్రదర్ కె బ్లెస్సింగ్ రాజు గారు, Emmanuel Church, NGOs Colony, Tanuku. Phone number 7386112170.